హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
సర్వీస్ పెన్షనర్ కానీ ఫ్యామిలీ పెన్షనర్ కానీ మరి ప్రతి నెల కూడా వారి పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే వారికి రెగ్యులర్ గా రావాల్సిన అన్ని కూడా వస్తున్నాయా లేవా, అలాగే డెబ్బై సంవత్సరాలు నిండితే అడిషనల్ క్వాంటమ్ వస్తుంది, అడిషనల్ క్వాంటమ్ వస్తుందా లేదా అనేది ప్రతి నెల చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ కంప్యూటర్ యుగంలో మరి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మిస్టేక్స్ జరుగుతున్నాయి కొంతమంది విషయంలో, అందరికీ కాదనుకోండి. మరి అటువంటి పొరపాట్లు మనం గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా మనం పే స్లిప్ కోసం డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఒక్కొక్కసారి గత నెల మనకి డౌన్లోడ్ అయినప్పటికీ ఈ నెల మనం ప్రయత్నిస్తే అది mobile number and C F M S I D does not match అని వస్తున్నాయని చాలా మంది మిత్రులు వాపోతున్నారు. అటువంటప్పుడు అలాగే ఆ మరి కొంతమంది పెన్షనర్స్ తమ స్పౌజ్ యొక్క పేరు లేదు, లేదా తమ స్పౌజ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదు అని మరి కొంతమంది అంటున్నారు. ఇటువంటప్పుడు మనం ఆ ఒక కంప్లైంట్ రైజ్ చేయాలి. APCFSS SRTS అనేటటువంటి సైట్ లోకి మనం వెళ్ళి అక్కడ కంప్లైంట్ రైజ్ చేయాలన్నమాట. అది సదరు ట్రెజరీకి వెళ్తుంది, అప్పుడు అది రిజాల్వ్ అవుతుంది. దాన్ని మనం ఫాలో అప్ చేసుకుంటే అది రిజాల్వ్ అవుతుంది. అయితే ఈ విధంగా మనం APCFSS SRTS లోకి వెళ్ళాలంటే అందులో కంప్లైంట్ రైజ్ చేయాలంటే అందులో రిజిస్టర్ అవ్వాలి. అది ఎలా చూద్దాం. మనం కంప్లైంట్ రైజ్ చేయడానికి ముందుగా గూగుల్లోకి వెళ్ళి అక్కడ మనం ఆ సైట్ ని సెర్చ్ చేయాలి. మనం అందులోకి వెళ్ళి APCFSS స్పేస్ ఇచ్చి SRTS అని లా మీరు టైప్ చేసినట్లయితే ఇదిగో APCFSS SRTS అని ఉన్నది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా ఇదిగో ఈ సైట్ లోకి వెళ్తుంది. ఇక్కడ ఈ పేజ్ మనకి ఇలా కిందకి స్క్రోల్ డౌన్ చేస్తే దీన్ని క్లోజ్ చేయండి అని వస్తుంది అనమాట. ఈ విధంగా క్లోజ్ చేసేది అనమాట.
ఇప్పుడు దీంట్లో మనం లాగిన్ అయ్యి మన యొక్క సమస్యని ఇన్సిడెంట్ రైజ్ చేయాల్సి ఉంటుంది అనమాట. దీనికి ఇన్సిడెంట్ రైజ్ చేయడానికి ముందు మనకి ఇందులో అకౌంట్ కలిగి ఉండాలి. సపోజ్ ఒక పెన్షనర్ యొక్క కంప్లైంట్ రైజ్ చేయడానికి ఇది ఇందులో లాగిన్ అవుతున్నాను చూడండి. ఇక్కడ యూజర్ నేమ్, యూజర్ నేమ్ అంటే పేరు కొట్టకూడదు మనం. ఇక్కడ సదరు వ్యక్తి యొక్క, సదరు పెన్షనర్ యొక్క CFMS ఐడిని ఎంటర్ చేయాలి. ఇక్కడ వారి యొక్క CFMS ఐడిని ఎంటర్ చేస్తున్నాను. అంటే CFMS ఐడి ఎంటర్ చేయాలి తప్ప పేరు మాత్రం ఎంటర్ చేయకూడదు. ఇక్కడ CFMS ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టాలి. ఫస్ట్ టైం లాగిన్ అవుతున్నాం కాబట్టి ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టాలన్నమాట. ఫర్గాట్ పాస్వర్డ్ క్లిక్ చేస్తాను. ఇక్కడ చూసారా, S R T S A P C F S S dot in says mobile number is not available, register your details in user registration. ఇక్కడ వీరి యొక్క నెంబరు ఏపీసీఎస్ APCFSS SRTS లో నమోదే లేదు, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి అని అంటుంది అనమాట. కాబట్టి ఇందులో కూడా లేదు కాబట్టి వీరిది మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు మనం ఇక్కడ ఓకే చేయండి. ఓకే చేశాక ఇది ఇక్కడ చూడండి, ట్యాక్స్ సర్వీస్ రిక్వెస్ట్ అని, రిజిస్టర్ అని, C F M S training, F A Qs, login, help desk contacts ఇవన్నీ
ఈ కంప్లైంట్ని మన సెల్ ఫోన్ ద్వారా కూడా చేయొచ్చు. మన సెల్ ఫోన్లో కనుక APCFSS SRTS ఓపెన్ చేసినట్లు ఈ విధంగా కనపడుతుంది. ఇక్కడ మనం పైన ఉన్నటువంటి రైట్ సైడ్ పైన ఉన్నటువంటి మూడు గీతల్ని క్లిక్ చేసినట్లయితే ఇదిగో ఈ విధంగా చూసారా, ఈ సిక్స్ కాలమ్స్ కనపడుతున్నాయి కదా, ఆ సిక్స్ కాలమ్స్ కనపడతాయి. మనం దాంట్లో రిజిస్టర్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ల్యాప్టాప్కి సెల్ ఫోన్కి ఈ విధంగా వేరియేషన్ ఉంటుంది.
ఉన్నాయి. మనకి రిజిస్టర్ చేసుకోవాలి కాబట్టి ఇదిగో ఈ రిజిస్టర్ అనే దాంట్లో దీన్ని క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేశాక ఇక్కడ పేజ్ ఉంది కదా, ఓపెన్ అయింది కదా, ఈ అన్ని కూడా ఫిల్ చేయాలి మనం. ఈ మ్యాండేటరీ స్టార్ గుర్తులు ఉన్నాయి కదా, ఇదిగో ఈ విధంగా స్టాండ్ ఇవన్నీ కూడా మ్యాండేటరీగా ఫిల్ చేస్తేనే రిజిస్టర్ అవుతుంది అనమాట. ఇప్పుడు యూజర్ టైప్ అంటే ఈ పెన్షన్ ఎవరు, సిటిజన్, ఎంప్లాయర్, వెండర్, బ్యాంకర్, pensioner, others అని ఇచ్చారు కదా. మనం పెన్షనర్ కాబట్టి పెన్షనర్ అనేది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసాక ఇక్కడ మరికొన్ని కాలమ్స్ ఓపెన్ అయ్యాయి. పెన్షనర్ CFMS ఐడి అన్నారు ఇక్కడ. మళ్ళీ ఇక్కడ మళ్ళీ వారి యొక్క CFMS ఐడిని ఇవ్వాలి.
ఈ విధంగా CFMS ఐడి ఇచ్చాక వారి యొక్క మొబైల్ నంబర్ ఒక్కొక్కసారి ఇదిగో ఇక్కడ చూసారా డిస్ప్లే అయిపోయింది. అక్కడ మొబైల్ నెంబర్ డిస్ప్లే అయిపోయింది. అక్కడ డిస్ప్లే అవ్వకపోతే కనుక మనం కావాల్సిన నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ ఇవ్వాలి. ఇక్కడ వీరి యొక్క నెంబర్ డిస్ప్లే అయిపోయింది కానీ అవ్వలేదు, ఇది లింకప్ అవ్వలేదు అనమాట. సో ఎదుర నైన్టీ వన్ వచ్చింది, దాన్ని రిమూవ్ చేసేసి పది డిజిట్స్ కదా, పది డిజిట్స్ ఇక్కడ మనం టైప్ చేయాలి. అది పది డిజిట్స్ టైప్ చేయాలి. ఇచ్చాక one two three four five six seven eight nine ten. Okay, ఇక్కడ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. ఇక్కడ ఈమెయిల్ ఐడి కొంతమందికి ఈమెయిల్ ఐడి ఉండలేదు, లేకపోతే ఆ వారి పిల్లల యొక్క ఈమెయిల్ ఐడి ఇవ్వచ్చు. అది కూడా ప్రైవేట్ ఎంప్లాయ్ అయితే ఇవ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే వారి ఈమెయిల్ ఐడి ఇవ్వకండి. లేదు మన పిల్లలకి చెప్తే పది నిమిషాలు ఈమెయిల్ ఐడి క్రియేట్ చేస్తారు, నో ప్రాబ్లం అనమాట. ఇక్కడ ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. ఆ విధంగా ఇక్కడ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసాక ఇక డిస్ట్రిక్ట్ వారిది ఏ జిల్లా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ వీరిది కాకినాడ జిల్లా. మండలం ఏ మండలం, మండలం సెలెక్ట్ చేయాలి. మండలం ఇక్కడ సెలెక్ట్ అవ్వట్లేదు, కానీ మ్యాండేటరీగా అక్కడ సెలెక్ట్ అవ్వాలి. ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే సపోజ్ మనకి ఈ జిల్లాలో విడిపడక ముందు ఆ ఉన్నటువంటి ఇదే చూపిస్తున్నాయి, ఇక్కడ కొత్త జిల్లాలు ఇస్తుంటే అవ్వట్లేదు. సపోజ్ కాకినాడ గతంలో ఈస్ట్ గోదావరి అనమాట, కాబట్టి ఆ ఆ జిల్లా పేరు ఇస్తేనే ఇక్కడ మండలం ఇదిగో చూసారా, ఇప్పుడు మండలం సెలెక్ట్ అయింది. సో మిత్రులారా అది గమనించుకోండి, ఆ కొత్త జిల్లా పేరు ఇస్తుంటే సెలెక్ట్ అవ్వట్లేదు. మిగిలిన విషయాల్లో కొత్త జిల్లా పేర్లు ఇవ్వాలి కానీ ఇక్కడ రిజిస్ట్రేషన్ మాత్రం పాత జిల్లా పేర్లు ఇస్తేనే ఎంటర్ అవుతున్నాయి. ఈ విధంగా ఇచ్చాక ఇదిగో సెక్యూరిటీ కోడ్ ఇస్తారు. ఇక్కడ security code capital letters L Q J A K అన్ని క్యాపిటల్ లెటర్స్ ఉన్నాయి. ఒక్కొక్కసారి ఇక్కడ జీరో అని జీరో అని ఉంటుంది. అయితే అది జీరో అంటే అది న్యూమరికల్ లేకపోతే ఆల్ఫాబెట్ అనేది మనకు అర్థం కాదు. కాబట్టి మనం కొత్తది మరొకటి ఆ సెక్యూరిటీ కోడ్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇదిగో ఇక్కడ రిఫ్రెష్ ఉంది కదా, యారో మార్క్, దీన్ని క్లిక్ చేస్తే మనకి ఒక వస్తుంది, ఇంకొక క్యాప్చా వస్తుంది సెక్యూరిటీ కోడ్. ఇక్కడ చూడండి, నేను చెప్పినట్టు కింద చూసారా, ఇక్కడ ఓ ఉంది, అది ఓనా లేదా న్యూమరికల్ జీరో అని అర్థం కావట్లేదు కాబట్టి మనం రిఫ్రెష్ ఇంకొక క్యాప్చా ప్రయత్నించాలన్నమాట. ఇది ఓకే, ఇవన్నీ క్లారిటీగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం వెరిఫై కోడ్ మనం ఇక్కడ ఇక్కడ వెరిఫై ఆ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. మనం పైన వచ్చినటువంటి దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. వై జే క్యాపిటల్ జే, ఇప్పుడు క్యాపిటల్ జే వచ్చింది, మళ్ళీ స్మాల్ జీ, small G numerical one small Y. ఆ విధంగా ఇచ్చాక మనం ఇప్పుడు ఓటీపీ కోసం ప్రయత్నించాలన్నమాట. మనం ఆ విధంగా సబ్మిట్ కొట్టగానే ఇదిగో user registration success, user I D and password sent to your registered email. Registered email వచ్చింది, దాన్ని ఆ బట్టి మీరు లాగిన్ అవ్వండి అని అంటుంది అనమాట. ఇప్పుడు మనం మనకి లింకప్ అయిపోయింది మన మొబైల్ నెంబర్, దాన్ని మనం ఇప్పుడు రిజిస్టర్ అవ్వచ్చు. ఇప్పుడు అది ఎలాగో చూపిస్తాను. ఇప్పుడు మనం లాగిన్ అవ్వాలి కాబట్టి ఇదిగో లాగిన్లోకి వెళ్తున్నాను నేను. ఇదిగో లాగిన్లోకి వెళ్తే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన వచ్చినటువంటి పేజ్ని క్లోజ్ చేసేయండి. ఇదిగో ఇక్కడ మనం లాగిన్ అవ్వాలి. ఇక్కడ యూజర్ నేమ్ దగ్గర ఇందాక చెప్పినట్టుగా నేను ఇక్కడ CFMS ఐడిని ఎంటర్ చేయాలి. మీరు నేను వారి యొక్క CFMS ఐడి ఎంటర్ చేస్తున్నాను. ఈ విధంగా ఎంటర్ చేశాక ఇక్కడ ఫస్ట్ టైం లాగిన్ కాబట్టి ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టాలి.
రిజిస్టర్ అయింది కాబట్టి ఆటోమేటిక్గా నెంబర్ వచ్చేసింది. ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టగానే మనకి ఇలాగ ఒక కొత్త పేజీ ఓపెన్ అవుతుంది, లాగిన్ పేజీ. అక్కడ దిగువన గెట్ ఓటీపీ ఉంది, దాని మీద మనం క్లిక్ చేయాలన్నమాట. అక్కడ క్లిక్ చేశాక మనకి ఇదిగో O T P number send to your mobile number, submit O T P and login అనేటటువంటి మెసేజ్ వస్తుంది. మనం ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టగానే మన యొక్క మొబైల్కి ఎస్ఎంఎస్ ఎస్ఎంఎస్లో CFMS హెల్ప్ డెస్క్ నుంచి మరి సిక్స్ డిజిట్స్ ఉన్నటువంటి ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని మనం అక్కడ సైట్లో ఎంటర్ చేయాలన్నమాట. ఉంది కదా, ఆ కాలంలో మనం ఇక్కడ మనకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్ని సిక్స్ డిజిట్ ఎస్ఎంఎస్ ఇదిగో dear user your O T P for C F M S help desk is one eight four zero seven one government A P అని ఉంది కదా, అది ఆ వచ్చినటువంటి ఎస్ఎంఎస్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తున్నాను. చేశాక లాగిన్ విత్ ఓటీపీ అనగానే ఇక్కడ మనకి మరొక పేజీ ఓపెన్ అవుతుంది, క్రియేట్ పాస్వర్డ్ అని వస్తుంది. ఇక్కడ మనం పాస్వర్డ్ని క్రియేట్ చేయాలి. అయితే మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలి. అందులో మొదటిది క్యాపిటల్ లెటర్ ఉండాలి. తర్వాత కొన్ని స్పెషల్ క్యారెక్టర్స్ అంటే ఇలాగా అండ్ కానీ అట్ the rate కానీ హ్యాష్ కానీ లేకపోతే అండర్ స్క్రోల్, ఇలాగ స్పెషల్ క్యారెక్టర్స్ మీ ఇష్టం, ఆ క్యారెక్టర్స్ ఉండాలి. మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలన్నమాట. వా అది సెలెక్ట్ చేసుకుని మనం ఇక్కడ ఆ పాస్వర్డ్ని మనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఇదిగో వైజాగ్ ఎట్ the rate రెండు వేల ఇరవై ఐదు అని ఇదిగో why we capital చూసారా, ఆ వి క్యాపిటల్ ఆల్ఫాబెట్స్ ఉండాలి, న్యూమెరికల్ ఉండాలన్నమాట. ఇందులో అన్ని రకాలుగా ఉంటే ఉండే విధంగా మనం క్యా పాస్వర్డ్ని సెట్ చేసుకోవాలి. V I Z A G Vizag at the rate రెండు వేల ఇరవై ఐదు అని ఫస్ట్ కాలంలో ఎంటర్ చేస్తాను. తర్వాత దిగువను కూడా సేమ్ అదే పాస్వర్డ్ని మళ్ళీ ఎంటర్ చేయాలి. V I Z A G at the rate రెండు వేల ఇరవై ఐదు.
అని ఇచ్చాక అక్కడ మన లాగిన్ అని పేజీ మీద క్లిక్ చేస్తాం. ఇదిగో కొత్త పేజీ లేటెస్ట్ న్యూస్ అని పేజీ ఓపెన్ అవుతుంది. అది మనకు అక్కర్లేదు, దాన్ని క్లోజ్ చేసేసాక మనకి ఇదిగో ఇక్కడ ఈ విధంగా password created successfully, please login with new password అని వచ్చింది కదా. ఈ విధంగా ఓపెన్ అయిన లాగిన్ పేజీలో యూజర్ నేమ్ దగ్గర మన యొక్క C F M S I D eight digits C F M S I D ఇచ్చి ఆ తర్వాత మరి పాస్వర్డ్ దగ్గర మనం ఇప్పుడైతే ఏదైతే క్రియేట్ చేసుకున్నామో కొత్త పాస్వర్డ్, ఆ కొత్త పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. కొత్త పాస్వర్డ్ మనం Vizag V capital V I Z A G Vizag at the rate రెండు వేల ఇరవై ఐదు అని ఇచ్చాను కదా, ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొడితే అప్పుడు మనకి కంప్లైంట్ రైజ్ చేసుకోవడానికి ఆ కొత్త పేజీ ఓపెన్ అవుతుంది.
చూసారా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రిజిస్టర్ అయినటువంటి నెంబర్ తోటి మనకు ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీని కూడా కొట్టి లాగిన్ అయ్యాను. లాగిన్ అవగా పేజ్ ఓపెన్ అయింది. ఇప్పుడు దీంట్లో మనం మన ప్రాబ్లం ఏంటి అనేది రైజ్ చేయాలి. ఎలా రైజ్ చేయాలి ఏంటనేది నేను వేరే వీడియో చేశాను. How to raise incident in A P C F S S S R T S అనేది ఒక వీడియో ఉంది ప్రత్యేకంగాను. ఆ వీడియో మీరు చూసినట్లయితే మీరు మనం కంప్లైంట్ ఎలా రైజ్ చేయాలి, కంప్లైంట్ మామూలు ఈ టెర్మినాలజీలో ఇన్సిడెంట్ అంటాము, ఇన్సిడెంట్ ఎలా రైజ్ చేయాలి అనేది అందులో వివరంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. కాబట్టి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మీకు నేను చేసిన కొత్త వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది, మీకు వెంటనే టచ్లో ఉంటాను. Thank you, bye bye.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.